సుభాష్ చంద్రబోస్ ఎక్కడున్నాడో చెప్పు అని చెప్పేసి చంపడానికి. ఆమె ఏమని చెప్తుందో తెలుసా? ఎక్కడున్నాడని చెప్పు అంటే, నా గుండెల్లో ఉన్నాడు సుభాష్ చంద్రబోస్ అని చెప్తే బ్రిటిష్ ఎంప్లాయీస్ కి వాళ్ళకి కోపం వచ్చి కత్తి తీసుకొని ఆమె గుండెల్ని కోస్తారనమాట. ఆ కత్తి కొంచెం పదును తక్కువగా ఉండడం వల్ల లోపలికి దిగలేదు. కోపం వచ్చి ఒక సుత్తి తీసుకొని తలపైన కొట్టి వెళ్ళిపోతారనమాట. ఆమె అలాగే అండమాన్ జైల్లోనే ఉండిపోతుంది. కొన్ని రోజులకి స్వాతంత్రం వస్తుంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆమె విడుదలవుతుంది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతారు కదా, బ్రిటిష్ వాళ్ళ చెరలో ఉంది కాబట్టి స్వాతంత్రం వచ్చిన వెంటనే ఆమెను విడిపిస్తారు. ఆమె పేరు తెలుసా మీకు? నీరా ఆర్య. ఏం పేరు? చూడండి, ఎంత గొప్ప దేశభక్తురాలు కదా ఆమె. భర్త దేశ వ్యతిరేకి అని తెలిసి భర్తను కూడా తన చేతులారా చంపేసింది దేశం కోసం. ఇప్పుడు మనం అంత పోరాడాల్సిన పని లేదు కదా దేశం కోసం. ఆల్రెడీ మనకు స్వాతంత్రం వచ్చింది, మనం స్వేచ్ఛగా మనకు కావాల్సినవన్నీ చేసుకోగలుగుతున్నాం, చదువుకోగలుగుతున్నాం, మనకి ఇష్టమైన ఆటలు ఆడుకుంటాం, ఇష్టమైన పని చేయగలుగుతున్నాం. మనకు పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇలాంటి వాళ్ళ వల్ల వచ్చాయి. అవునా? మనం దాన్ని కాపాడుకోవాలన్నా, మన దేశానికి ఇంకా కాస్త మంచి పేరు తీసుకురావాలా లేదా? తెచ్చే బాధ్యత మన పైన ఉందా లేదా? ఇప్పుడు ఇలాంటి వాళ్ళు, నీరా ఆర్య లాంటి వాళ్ళు కొన్ని వందల మంది ప్రాణాలు పోగొట్టుకుంటేనే మనకు స్వాతంత్రం వచ్చింది. అలాంటి స్వాతంత్ర భారతదేశాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలా లేదా? అభివృద్ధి చేసుకోవాలంటే అది మనందరి చేతుల్లోనే ఉంది. మనం బాగా చదువుకొని మనం మంచి వ్యక్తులుగా అయ్యి మనం గొప్ప స్థాయికి వచ్చినామంటే మన దేశానికి సేవ చేసినట్లే కదా. చేస్తారా మరి మీరు? Very good.